గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అలాగే సోషల్ యాక్టివిస్ట్ Krishna Kumari గారు. మరి ఆవిడతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
హాయ్, బాగున్నాను.
ఎలా ఉన్నారు మ్యామ్? మేము ఇప్పుడు చూసుకుంటే కవిత గారి మీద కేసు నమోదైన తర్వాత చాలా మలుపులు తిరిగింది. అసలు బయట కేసు నుంచి బయటకు వచ్చే సూచన ఒక్కటి కూడా కనిపించట్లేదు. అంటే ఇప్పుడు కవిత గారికి ఇరవై మూడు తర్వాత కూడా తిహార్ జైలుకి వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పి వార్తలు కూడా వస్తున్నాయి. దీనికి మీరు ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు మామూలుగా అరెస్ట్ చేశారు. ఈడీ వాళ్ళు ఒక నాలుగు రోజులు కస్టడీ అడిగారు. ఆ కస్టడీలో ఆవిడ విచారణ ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు విచారణలో ఆమె పైన ఈ కేసు నమోదు చేయడానికి సరిపడిన ఆధారాలు లేవని గనక నమ్మితే, ఈలోపు ఆమెకి సుప్రీంకోర్టులో బెయిల్ దొరికితే ఆమె ఇంటికి వస్తారు, లేదు అంటే తిహార్ జైలుకి వెళ్ళాలి. అయితే ఈ కేసులో చూసుకుంటే కనుక ఎవ్వరు విచారణ ఎదుర్కొన్నా కానీ ఇప్పటి వరకు అందరూ తిహార్ జైలుకే వెళ్ళారు తప్పితే, జైల్లో ఉన్న తర్వాత బెయిల్ వచ్చింది తప్పితే, విచారణ అయిన వెంటనే కస్టడీకి వెళ్ళిన తర్వాత విచార వాళ్ళకి వాళ్ళు క్లీన్ చిట్ ఇవ్వాల ఇంతవరకు ఎవరికి, అందరూ అక్కడికే వెళ్ళారు. అందుకని ఈమె కూడా అక్కడికే వెళ్తుంది అనేది ఒక అంటే పరిశీలకుల అభిప్రాయం. మరి చూసుకుంటే కనుక ఇంత పెద్ద కేసు, ఈ కేసు మరి ఇంతమంది ఉన్నారు, చాలామంది అప్రూవర్లుగా మారారు. అప్రూవర్లుగా మారిన వాళ్ళందరూ ఏం చెప్పారు అనే దాన్ని బట్టి కూడా ఈమె పైన ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరెవరు వెళ్ళారు? రాఘవరెడ్డి వెళ్ళాడు, అలాగే హరిచంద్రారెడ్డి వెళ్ళాడు. మరి వీళ్ళిద్దరూ ఏమి వాంగ్మూలం ఇచ్చారు అక్కడ కవితకి ఎదురు వ్యతిరేకంగా ఇచ్చు ఇచ్చుంటారు. అంటే ఇక కస్టడీకంటూ వెళ్ళిన తర్వాత నిజాలు ఒప్పుకోక తప్పదు. ఆ వీళ్ళు ఒప్పుకున్న వాటిని సాక్ష్యాలు సేకరించి కోర్టుకి ప్రొడ్యూస్ చేయలేకపోతే వీళ్ళు నిర్దోషులుగా బయటకు వస్తారు తప్పితే, వీళ్ళంటూ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ క్వశ్చనియర్ ప్రకారం వాళ్ళు అడిగే ప్రశ్నలకి వీళ్ళు ఒకటో ప్రశ్నలో సమాధానం చెప్పలేకపోయినా యాభైయో ప్రశ్నలో సమాధానం చెప్తారు. అసలు మామూలుగా అసలు ఏ పాపము తెలియని వాళ్ళు అంత దూరం దాకా వెళ్ళరు.
అవును,
ఇప్పుడు వాళ్ళు చాలా ఎక్కువని వీళ్ళ మీద అభియోగం పెట్టొచ్చు, విచారణలో అంత కాదు అని తేలొచ్చు, కానీ అసలు ఏ పాపమో తెలియని వాళ్ళని, మీలాంటి వాళ్ళని నాలాంటి వాళ్ళని తీసుకెళ్ళి అయితే అక్కడ కూర్చోబెట్టరు. అక్కడంటూ ఎంతో కొంత బేస్ ఉంటేనే అక్కడ దాకా వ్యవహారం వెళ్తుంది. మరి ఆ బేస్ ఉన్న తర్వాత ఎక్కువ తక్కువ అనేది వేరే విషయం. ముందైతే ప్రశ్నలు ఎదుర్కోవాల్సిందే కదా. ఆ ఎదుర్కొన్న ప్రశ్నలకు సమాధానం చెప్పే వ్యవహారంలో ఆ సరళిలో ఎక్కడో ఒక చోట దొరికిపోతారు వాళ్ళు. దొరికిపోయిన తర్వాత ఈ దొరికిపోయిన దానికి వీళ్ళు సాక్ష్యాలు సమర్పించిన దానికి మ్యాచ్ అయ్యింది అనుకోండి, వీళ్ళ తరఫు న్యాయవాది ఎంత గొప్ప న్యాయవాది అయినా వీళ్ళు శిక్ష నుంచి తప్పించుకోలేరు. ఏదేమైనా వీళ్ళు చేసిన స్కామ్కి ఎంత స్కామ్ అయితే ఉంటుందో దానికి తగ్గట్టు లాయర్ ఫీజు ఇచ్చుకోగలిగిన వాళ్ళు ఎంతో కొంత బయటపడే అవకాశం ఉంటుంది.
అవును.
ఏదో శిక్షాకాలం తక్కువ ఉంటుంది, లేదు అంటే ఈ కేసు ప్రొలాంగ్ అవుతుంది తప్పితే వీళ్ళు నిర్దోషులుగా చాలా హడావుడిగా బయటపడే అవకాశం అయితే ఉండదు. వీళ్ళకి క్లీన్ చిట్ అయితే లభించదు ఇలాంటి కేసుల్లో. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది.
కవిత గారు అరెస్ట్ అయిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు ఒక్కరు కూడా దానికి సమాధానం ఇవ్వలేదు. అంటే సొంత పార్టీ వాళ్ళు కూడా కవిత గారు తప్పు చేశారు అని యాక్సెప్ట్ చేశారు అనుకుంటారా?
అంటే ఇప్పుడు వాళ్ళకి పులి మీద పుట్టలాగా అయింది. అసలే ఓడిపోయి ఉన్నారు, అధికారం పోయింది. ఈ అధికారం పోయిన బాధలో అసలు ఇది పెద్ద పట్టించుకోవాల్సిన విషయంగా వాళ్ళు అనుకోవట్ల. పైగా ఇంకొకటి ఏంటంటే ప్రతి మనిషికి ఒక బ్లేమ్ గేమ్ ఉంటుంది, నెపం. ఎప్పుడు కూడా నెపం వాళ్ళు తీసుకోరు. అంటే వీళ్ళెవరు గౌతమ బుద్ధులు కాదు కదా, అందుకని రెండో వాళ్ళ మీద నెట్టేస్తారు. ఈ నెట్టేసే ప్రాసెస్లో వీళ్ళందరికీ కనిపిస్తున్న శత్రువు ఏంటి, ఎవరు అంటే కవితే. వీళ్ళందరూ మంచి చేసినట్టు, కవిత ఒక్కటే పార్టీకి అన్యాయం చేసినట్టు, కవిత చేసిన అన్యాయం వల్లే పార్టీ ఓడిపోయినట్లు వీళ్ళందరూ అనుకుంటున్నారు. అనుకుని ఆమెకు అసలు సహానుభూతిని ప్రకటించట్ల. ఒకవేళ సహానుభూతిని ప్రకటించారు అనుకోండి, ఇప్పుడు వీళ్ళందరూ పార్టీలు మారాలనుకుంటున్నారు.
అవును.
పార్టీలు మారాలనుకునే సందర్భంలో ఈ ఈ చెత్తంతా మనకెందుకు అనుకుంటున్నారు, అందుకని నోరు విప్పట్లేదు. పైగా సామాన్య ప్రజలు కూడా ఈ నాలుగైదు రోజుల నుంచి వస్తున్న సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు చూసి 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 వాళ్ళ మనసులో ఉన్న కక్షనంతా తీర్చుకుంటున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీల మీద ఉన్నంత, టీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న పూర్తి ప్రభుత్వ వ్యతిరేకతని ఓటు రూపంలో ఎట్లా అయితే తెలియజేశారో, మళ్ళీ ఇప్పుడు ఈ రూపంలో కూడా వాళ్ళ కోపాన్ని, కక్షని, కసిని తీర్చుకుంటున్నారు. ఈ వీడియోలు చూసి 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 ఆమె అక్కడ దెబ్బలు తింటుందంట, నా మీద థర్డ్ డిగ్రీ ప్రవేశ ప్రవేశ ప్రయోగించారు అని చెప్పి ఆవిడ అన్నది. ఎవరు కూడా కెమెరాలు ఉంటాయి. ఆమెను కస్టడీలోకి తీసుకెళ్ళిన దగ్గర నుంచి ఆమె మళ్ళీ కస్టడీ నుంచి బయటకు వచ్చే వరకు కెమెరాలు ఉంటాయి. అవసరమైతే వాళ్ళ లాయర్ ఉంటారు. మరి అలాంటి పరిస్థితిలో ఎలా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని ఎవరు ఆలోచించట్లా. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆమెకు థర్డ్ డిగ్రీ జరగాలని కోరుకుంటున్నారు ప్రజలు కూడా, అందుకే ఇంతలా చూస్తున్నారు, లేకపోతే చూడరు కదా. అంటే ఇప్పుడు ప్రజలు ఇలానే ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు అలానే ఉన్నారు. ఇప్పుడు అలో లక్షణ అని ఏడుస్తుంది ఎవరు? అలా అన్నయ్య, వాళ్ళ బావ, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ పిల్లలు ఏడుస్తున్నారు. అయితే ఇప్పుడు అందరు ప్రజలకి, బీఆర్ఎస్ లీడర్స్కి ఇలా వీళ్ళందరూ ఎందుకు ఇలా వాళ్ళ స్పందన ఎలా ఇలా ఎందుకుంది అంటే గనక కారణం ఒకటే, ఆవిడ మీద అపరిమితమైన కోపం. ఎందుకంటే ఆమె రాజ్యాంగేతర శక్తిగా పనిచేసిందని, ఆమె స్కాములు చేసిందని, పైగా ఆవిడ చాలా రియల్ ఎస్టేట్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టిందని, అవసరమైతే బెదిరించేదని, అలాగే ఉద్యమం పేరు చెప్పి, బతుకమ్మ పేరు చెప్పి, తెలంగాణ జాగృతి పేరు చెప్పి బాగా డబ్బులు సంపాదించిందని, ఇప్పుడు ఆవిడ ఆస్తులు ఇరవై వేల కోట్లని, ఇలా రకరకాల వార్తలు సమాజంలో ఉన్నాయి. ఒకప్పుడు ఆవిడ అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఒక అద్దె అపార్ట్మెంట్లో ఉండేది. అలాంటిది వాళ్ళ ఒక రెండు వందల కోట్లు ఖరీదు చేసే ఇంట్లో ఉంటుంది అంటే ఆ స్థలము ఇల్లు కలిపి రెండు వందల కోట్లు. పైగా ఆవిడ ఒకరోజు ఒక ఇంటర్వ్యూలో పాతిక లక్షల వాచి గురించి అడిగితే, కష్టపడ్డానండి, కొనుక్కున్నాను, ఏం కొనుక్కోవద్దా, పెట్టుకోవద్దా అని చెప్పి బుకాయించినట్టు మాట్లాడిన మాటలు చూస్తే, అంటే అమ్మా నువ్వు ఇలాంటి లిక్కర్ స్కామ్లో సంపాదించా, నువ్వు వాచి పెట్టుకుంది అని ప్రజలు అనుకోరా?
అవును, అనుకుంటా
అనుకుంటారు కదా. అంటే ఇప్పుడు ఈ ఒక్కటే ఈ భూమి పుట్టిన దగ్గర నుంచి అవినీతి చేసింది అనేది నా ఉద్దేశం కాదు. చాలామంది చేసి ఉండొచ్చు, దొరకని దొంగలు చాలామంది ఉండొచ్చు. ఎవరికైనా ఫోకసింగ్ ఎలా ఉంటుంది, దొరికిన దొంగల మీదే ఉంటుంది, వాళ్ళ మీదే ఉంటుంది దృష్టి అంతా. అందుకని ఈ విధంగా చూసుకుంటే గనక ఈమె గురించి వాళ్ళ సొంత పార్టీల వాళ్ళు కానీ మామూలు ప్రజలకు కానీ ఒక రకమైన బాధ అనేది లేకపోవటం చూస్తూ ఉంటే గనక వీళ్ళందరూ ఈమె ఇలా అరెస్ట్ అవ్వడము, పైగా పోయినసారి ఆమె ఢిల్లీలో విచారణకి వెళ్ళినప్పుడు ఆమె హావభావాలు కావచ్చు, అలాగే ఫోన్లు ధ్వంసం చేసింది ఫోన్లు అన్నారు, కానీ ఆమె ఫోనులు చూపించింది. కానీ ధ్వంసం చేసింది అంటే అర్థం ఫోన్లు పగలగొట్టింది అని కాదు, దానిలో ఉన్న సమాచారం మొత్తాన్ని డిలీట్ చేసింది. దాన్ని రిట్రీవ్ చేసి చేయాలనుకున్నా కానీ రిట్రీవ్ కానంతలాగా ధ్వంసం చేసింది. ఇప్పుడు తాజాగా ప్రవీణ్ అన్నతను ఎవరో ఒక అతను ఉన్నాడు కదా, ప్రణీత్ ప్రణీత్ రావు ప్రణీత్ రావు కూడా అలాగే చేశాడంట.
ఫోన్ ట్యాపింగ్ విషయంలో.
ఫోన్ ట్యాపింగ్ విషయంలో చిప్పులన్నీ ధ్వంసం చేశాడంట. వాటిని రిట్రీవ్ చేయడానికి కూడా కుదరట్లేదంట. సరే, మరి అసలు వీళ్ళ ఆఫీస్లో ఉండాల్సినవి వికారాబాద్ అడవుల్లో ఎలా దొరికాయి అంటే, ఇప్పుడు వికారాబాద్ అడవులో పడేసినట్లుగా ఇతను ఒప్పుకుంటేనే కదా వీళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చేది, మామూలుగా అయితే కుదరదు కదా. అంటే ఇతను ఇతను నేరం చేసినట్టు ఎస్టాబ్లిష్ అయిపోయింది, ఎస్టాబ్లిష్మెంట్ అయిపోయింది. అట్లా ఇప్పుడు ఆవిడ ఫోను లోపల ఉన్న మ్యాటర్ మొత్తాన్ని ధ్వంసం చేసింది. కానీ ఆవిడ ప్రపంచం ముందు ఏం చూపించాలనుకుంది, నేను ఫోనులు నాశనం చేశానన్నారు, ఇదిగో చూడండి అని చెప్పి బెంకంగా చూపించడం చూస్తే ఏమనిపిస్తుంది ప్రజలకి? ఔరా ఏమి తెలివితేటలు అని అనిపించవా? అందుకే ప్రజలు ఈ విషయాన్ని ఏమాత్రం సానుభూతి లేకుండా, వాళ్ళు సానుభూతిని సంపాదించుకోవాలని చూస్తున్నారు కానీ సానుభూతి దొరకట్లా ఎక్కడ. అందుకే పడి పడి చూస్తున్నారు ఈ వీడియోలన్నీ కూడా. ఆమె పేరుతో ఏ వీడియో చేసినా జనాల్లోకి వెళ్తుందన్నమాట.
మొత్తానికైతే కవిత గారు విషయం ఇరవై మూడు తర్వాత ఎలాంటి డెసిషన్ ఉంటుంది అనేది మనం వేచి చూడాలి.
అంటే ఇప్పుడు సుకేష్ చంద్రశేఖర్ అని ఒక అతను ఉన్నాడు కదా, అతను జైల్లో ఉంటాడు. వాడు ఒక పెద్ద ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ కంటే కూడా పెద్ద మాటలు వాడాలి. వాడు జనాల్ని మోసం చేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. ఈ ఈ స్కామ్లో వాడు కూడా ఉన్నాడు, కానీ ఇంకా వాడు వాడిది బయటికి రాలేదు.
ఆహా.
అయితే వాడేమంటాడంటే, అసలు నేను డబ్బులు ఇచ్చాను కవితక్కకి, కవితక్క నాకు డబ్బులు ఇచ్చింది, నేను కవితక్కకి ఇచ్చాను, ఈ ఈ స్కామ్ అంతా వాస్తవం అన్నట్టు మాట్లాడతాడు. మాట్లాడి ఇప్పుడు చట్టాలు చాలా గట్టిగా ఉన్నాయి, ఇప్పుడు అధికార అధికారంలో ఉన్న పార్టీ చాలా నీతి నిజాయితీ ఉన్న పార్టీ, అందుకని ఆ పార్టీ నిన్నేమి ఉపేక్షించదు, నీకు శిక్ష తప్పదు, welcome Tihar jail అని చెప్పి అతను ఉత్తరాలు రాస్తున్నాడు.
అబ్బో.
కవితను ఉద్దేశించి ఒక రకంగా అక్క అక్క అంటూనే లేఖలు రాస్తున్నాడు అనమాట. అంటే ఏ రకంగా చూసినా కానీ ఇప్పుడు ఈ మొత్తం స్కామ్ అంతా భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లోనే జరిగింది అనడానికి ఈ సుకేష్ చంద్రశేఖర్ మాటలు కూడా ఒక ఊతమిస్తాయి. ఇతను జైల్లో అతను బరితెగించిన ఖైదీలాగా తిరుగుతూ ఉంటాడు ఆ జైలంతా. అతను రిమాండ్ ఖైదీయే, కానీ అతనికి అసలు ఈ రూమ్కి వెళ్ళొచ్చు ఆ రూమ్కి వెళ్ళకూడదు అనే నిబంధనలు ఏమీ లేవు. లక్ష రూపాయల షూ వేసుకుంటాడు, రెండు లక్షలు జీన్ ప్యాంట్ వేసుకుంటాడు, జైల్లో ఖరీదైన వాచ్లు పెట్టుకుంటాడు, చాలా ఖరీదు ఖరీదుగా ఉంటాడు అతను. అసలు ఇతను ఎలా తిహార్ జైల్లో ఇంత ఖరీదుగా ఎలా ఉండగలుగుతున్నాడు అనేది అందరికీ చాలా పెద్ద ప్రశ్న. ఇప్పుడు అతను ఈ బీజేపీ పార్టీ గురించి నీతి వాక్యాలు వల్లిస్తుంటే అసలు ఇతను బీజేపీ పార్టీ ఏజెంటా అనిపించేలాగా ఉన్నాడు. అసలు ఈ స్కామ్ మొత్తం కూడా ఆప్ పార్టీని ఇబ్బంది పెట్టడం కోసమే కవితను వాడి స్కామ్ చేయించారేమో అనిపించేలాగా ఉంది. అందుకని ఏది ఏమైనా సరే, ఏది ఎలా ఉన్నా ఇది తప్పు అని తెలిసిన తర్వాత ఆ తప్పును చెయ్యాలనుకోవడం చాలా తప్పు. దానికి ఎప్పటికైనా శిక్ష అనుభవించవలసిందే. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది పక్కన పెట్టినా, ఎవరేమనుకున్నారు అనేది పక్కన పెట్టినా, ఎవరి సానుభూతి దొరికినా దొరకకపోయినా, ఎవరు సంతోషించినా సంతోషించకపోయినా, మనము ఒక పొరపాటు చేశాము, ఒక తప్పు అనుకోకుండా చేయడం వేరు, అనుకుని చేయడం వేరు, ఇష్టపూర్తిగా చేయడం వేరు, ప్రయోజనం ఆశించి చేయడం వేరు. ఇలా ఏ రకంగా చేసినా దానికి సంబంధించిన పరిణామాలు ఉన్నాయి చూసారా, వాటిని మనం ఎదుర్కోక తప్పదు.
అవును. Yeah ma'am, thank you ma'am.
Thank you.